ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. వైసిపి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిక. మడకశిర మండలం గోవిందాపురం గ్రామానికి చెందిన కాంగ్రెస్ మరియు వైసీపీ పార్టీకి చెందిన వార్డు మెంబర్లు సిద్ధేష్, రామాంజీ, తిమ్మస్వామి, ముద్దా రంగప్ప వీరితో పాటు 10 కుటుంబాలు మరియు గంగులవాయి పాల్యం కాంగ్రెస్ పార్టీ నుంచి సోమశేఖర్ రెడ్డి మరియు ఆగళి మండలం అల్లుడి బసవరాజు, కోమరేపల్లి సర్పంచ్ రామన్న, రావుడి ఎంపీటీసీ బసవరాజు, వైస్ ప్రెసిడెంట్ రాజకుమార్ మరియు రామనపల్లి పంచాయతీకి చెందిన వైసీపీ నాయకులు మాజీ డీలర్ శివయ్య, శ్రీనివాసు తిమ్మరాజు, బుద్ధి తిమ్మన్న, హనుమంతరాయ కృష్ణప్ప, నాగభూషణ వీరితో పాటు 10 కుటుంబాలు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో పసుపు కండవా కప్పుకొని టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కుంచితిగా ఒక్కలిగా కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, జడ్పీటీసీ సభ్యులు, మండల కన్వీనర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అన్ని అనుబంధ కమిటీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ చూడండి, ఫోటో తీయండి. Next, next.